హాయ్, హలో, నమస్తే. నేను మీ అనుష. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? పసిడి ప్రియులందరికీ శుభాకాంక్షలు. ఎందుకు అంటారా? శ్రావణ మాసం వచ్చేసిందండి. శ్రావణ మాసం వచ్చిందంటే ఏదో ఒక రూపంలో గోల్డ్ అనేది చేయించుకుంటూ ఉంటారు. అంటే కాసు కాసు రూపంలో కానీ రూపు రూపంలో కానీ తీసుకొని ధరిస్తూ ఉంటారు మన మహిళలు. అలాగే గత 3-4 రోజుల నుంచి 68,000 రూపాయలు పడుతుందండి 10 గ్రామ్స్ గోల్డ్ రేటు. ఈ రేట్ మీదే 4 డేస్ నుంచి నిలిచి ఉంది. గ్రామ్ వచ్చేసి 6,800 రూపాయలు మాత్రమే పడుతుంది. అలాగే 8 గ్రామ్స్ అంటే సవిరి 54,400 రూపాయలు మాత్రమే పడుతుందండి. గత 4 రోజులకి ఇదే రేట్ అయితే నడుస్తూ ఉంది. బట్ చూద్దాం, సండే టుడే అయితే సాటర్డే, సండే అయితే రేట్ అయితే ఉండదు, సేమ్ రేట్ అయితే ఉంటుంది. మండేకి రేట్ ఎలా ఉంటుందో తెలుసుకుందాము ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ కానీ, లైట్ వెయిట్లో సూత్రం చైన్స్ కానీ, నెక్లెసెస్ కానీ, హారం, ఇటువంటి డిజైన్స్ అన్నీ అప్డేట్ చేస్తూ ఉన్నాను. కొత్త మోడల్స్ని, కొత్త 2024లో న్యూ మోడల్స్ డిజైన్స్ అనేవి చాలా చాలా అప్గ్రేడ్ అవుతూ వస్తుంది. మనం కూడా మనం ఏమైనా తక్కువ? మన లేడీస్ న్యూ మోడల్స్ని ట్రెండీగా ఫాలో అవుతూ ఆ మోడల్స్ని తీసుకుంటూ ఉంటాం, చేయిస్తూ ఉంటాం, ధరిస్తూ ఉంటాం. బట్ అందులో భాగంగా నేను కూడా మీతో చాలా న్యూ కలెక్షన్ అయితే షేర్ చేసుకుంటున్నానండి. ప్రతి ఒక్క డిజైన్ అనేది చాలా యూనిక్గా అయితే చాలా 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 బ్యూటిఫుల్గా ఉన్నవి డిజైన్స్ అన్నీ. ఏమైనా కావాలి అంటే మన ఛానల్లో చెక్ చేయండి. Mana Telugu Ammai Anu Vlogsలో న్యూ గోల్డ్ కలెక్షన్స్ అన్నీ అయితే డిస్ప్లే అవుతూ వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి, చెక్ చేయండి. అండ్ డిస్ప్లే అవుతున్న జ్యువెలరీ సెట్ కూడా చాలా చాలా బాగుందండి హారము. బట్ నక్లీస్ని కూడా సెపరేట్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇది యాక్చువల్లీ కస్టమరు మ్యాట్ ఫినిషింగ్లో ఉన్నటువంటి డిజైన్ని గోల్డ్ డిజైన్లు తయారు చేయించుకున్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అందుకే ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఇంకెందుకు ఆలస్యం అండి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ నేను మీతో షేర్ చేసుకోవడానికి మోటివేట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇవి ఇప్పుడు డిస్ప్లే అవుతుంది లైట్ వెయిట్ 2 గ్రామ్స్లో ఇయర్ రింగ్స్ అండి. 2 గ్రామ్స్లో పెండెంట్ కావాలని అయితే చెప్పారు. ఇది ఈ బుట్టలు చూడండి, చాలా బాగున్నాయి అనమాట. అమ్మవారు విత్ పికాక్ డిజైన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇంకా సిల్వర్ అప్డేట్ చూసుకుంటే 87 రూపీస్ పడుతుంది పర్ గ్రామ్ వచ్చేసి. 10 గ్రామ్స్ వచ్చేసి 870 రూపీస్ మాత్రమే పడుతుంది. Today gold updates and silver updates and thank you.